Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఇంకా <coughs> ఆల్రెడీ చెప్పాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నానని చెప్పి. సో అందుకోసం అని చెప్పి రెడీ అయిపోయానండి. ఈ బ్లౌజ్ని కొద్దిమంది నేను ఇంతకుముందు వేసుకున్నప్పుడు అడిగారు, ఎక్కడ వేయించుకున్నారక్క అని చెప్పి. నేను ఇక్కడే తిరుపతిలోనే వేయించుకున్నానండి. అనే మగ్గం వర్క్ వేస్తారు కదా, వాళ్ళ దగ్గరే వేయించుకున్నాను అనమాట. One and half year two years అయిపోతుంది ఇది వేసుకొని. సో నాకు పింక్ కలర్ అంటే ఇష్టం అని చెప్పి దీనిపైన వేయించుకున్నాను. ఇది అప్పుడే దీని కాస్ట్ టూ ఇయర్స్ ముందే దీని cost two thousand eight hundred ఇచ్చానండి వాళ్ళకి, స్టిచ్చింగ్తో సహా కలిపి అనమాట. సో ఇప్పుడైతే ఇంకా తగ్గి ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే అన్ని చోట్ల మగ్గం వర్క్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి. సో స్టిచ్చింగ్తో సహా కలిపి, అంటే స్టిచ్చింగ్కి త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా అనమాట. సో అలా వేయించారు నాకైతే. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. దీపం అయితే పెట్టాలన్నమాట. దీపం పెట్టి ఇంకా బయలుదేరాలి. ఇంకా క్లైమేట్ చేంజ్ అయిందండి. మా అమ్మ వాళ్ళ ఊరు వాటర్కి మా వాటర్కి సెట్ కాకుండా సో మొత్తం దగ్గు జలుబు ఫీవర్ అనమాట నానికైతే. సో నాకు కూడా దగ్గు జలుబు అన్నీ వచ్చింది. ఇంకంతా లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఏంటంటే సో చాలా దూరం వెళ్ళాలి కాబట్టి తొందరగానే బయలుదేరాలనుకున్నాం. కానీ చాలా అంటే ఇంట్లో ఉంటాయి కదా, నేను ఇంట్లో అన్ని పనులు చేసుకున్న తర్వాత రెడీ అవ్వాలి, దీపం పెట్టి తర్వాత వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలనుకున్నా. సో అందుకు చాలా లేట్ అయితే అయిపోయిందనమాట. నానికి ఏంటంటే ఆ రోజు నైటే ఫీవర్ అండి, వెళ్ళకూడదని చెప్పి నిర్ణయించుకున్నాను. అందుకే కొద్దిగా లేట్గానే లేసాను అనమాట. సో ఎందుకులే వెళ్ళడం అని అనుకున్నాను. కాకపోతే మళ్ళీ సరే వెళ్దాం, మా ఆయన కోసం ముఖ్యంగా వెళ్దాం అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయి మేమైతే బయలుదేరేసాం. సగం దారికి వచ్చానండి. నేను తలకి మొత్తం కట్టేశానమాట, గాలి ఎక్కువగా ఉంటే. సగం దారికి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో ఏమీ చేయలేదు కాబట్టి ఏదైనా తినేసి వెళ్దామని చెప్పి ఒక హోటల్ దగ్గర ఆగాము. సో అప్పటికే టైం అయితే వన్ థర్టీ టూ అలా అయిపోయిందనమాట. సో అక్కడికి ఆగాను, ఆగి కూర్చున్నామన్నమాట. బ్యాక్ పెయిన్ అయితే బాగా వచ్చిందండి. ఎప్పుడు టూ వీలర్లో కూర్చొని అలవాట్లేదు. ఇంతకుముందు నేను బండి తీసుకున్నప్పుడు కొంతమంది అంటే ఆ బండి వీడియో పెట్టినప్పుడు కొంతమంది అడిగారనమాట, ఎంత పడింది ఏమి అని. మేము ఈఎంఐ ప్రకారం తీసుకున్నామన్నమాట. ఫైనాన్స్ ప్రకారం మాకు వన్ థర్టీ పడిందండి. సో వన్ థర్టీ అంటే మీరే అర్థం చేసుకోండి. So one thirty nine sorry one thirty nine పడిందనమాట. So ఇంకా మంత్లీ మంత్లీ పే చేయాలి అన్నట్టుగా తీసుకున్నాం. నాకైతే ఇష్టం లేదండి, బట్ ఏంటంటే తనకిష్టము. సో ఇంకా ఆయనకి ఇష్టం కాబట్టి కావాలని కావాలని తీసుకున్నారు, మనకంటూ ఓన్గా ఉండాలని చెప్పి. సో <clears throat> ఫస్ట్లో ఏంటంటే మన బండిలోనే వెళ్ళిపోదాం కార్లో అన్నట్టుగా మాట్లాడాము. మళ్ళీ ఏమనుకున్నాడో తెలియదు కానీ వద్దు అన్నాడు. సో ఎప్పుడు నాకు ఇంత లాంగ్ జర్నీ చేసి అలవాటు లేదండి.
సో ఇంక ఈరోజు చేసేసరికి చాలా టైర్డ్ అయిపోయాను. ఫైనల్గా అయితే ఇంకా మా ఊరు దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తూ ఉన్నానన్నమాట. అంటే మొత్తానికి మా ఊరి పొలిమేరల దగ్గరికి వచ్చాను. ఇటు సైడు అంటే మొత్తం చెరువు ఉంటుందన్నమాట. మేము చిన్నప్పుడంతా కూడా ఆ చెరువులో దూరి వచ్చేవాళ్ళము. ఎందుకంటే అప్పుడు రోడ్స్ ఏమీ లేవండి. ఆ చెరువు నీళ్ళు ఉన్నాయి కదా, అక్కడి నుంచి దూరి నడుచుకొని పక్క ఊరికి వెళ్ళే వాళ్ళం అనమాట చదువుకోవడానికి. సో <clears throat> ఇంకెక్కువగా ఈ ఈ సైడ్ అయితే కూరగాయలు అవి ఇవి పండిస్తూ ఉంటారు. ఆలు అలాంటివన్నీ కూడా వేశారనమాట. ఇవంతా మా ఊరు వాళ్ళవే అండి పొలాలు అవన్నీ కూడా. సో అవన్నీ ఎక్కువగా పండిస్తూ ఉంటారనమాట. ఇటు సైడ్ అయితే ఆలు, టమోటా, క్యాలీఫ్లవరు, క్యాబేజు, పచ్చిమిర్చి ఇలాంటివి ఎక్కువ అనమాట. ఈ మధ్య కాలంలో ఇంకా చాలా రకాలైతే పంట పెడుతూ ఉన్నారు. సో అనపకాయలు, అలసందలు, కందులు ఇలాంటివన్నీ కూడా <coughs> ఎక్కువగా అనమాట. ఫైనల్గా అయితే మా ఊర్లోకి అయితే వచ్చేసాం. ఇంకెలాగూ పండగ చేస్తూ ఉన్నారు కాబట్టి ఊరి ఎంట్రన్స్లోనే తోరణం అయితే కడతారనమాట. సో ఇది ముఖ్యంగా సంక్రాంతి అండి ఫెస్టివల్. ఇంత లేట్గా ఎందుకు చేస్తూ ఉన్నారంటే జాతరలాగా జరుగుతుంది అనమాట. అంటే అన్ని క్యాస్ట్ వాళ్ళు కలిసి ఉంటారు. సో ఒక క్యాస్ట్ వాళ్ళకి ఏదైనా I mean ఏదైనా ఇష్యూ జరిగినా లేదా ఎవరైనా చనిపోయి ఎలా వాళ్ళు చేసుకోకూడదు అని పెండింగ్ చేసేస్తారు కదా, అలాంటి టైంలో వాళ్ళ కోసం ఊరు వాళ్ళంతా పండగ ఆపేస్తారనమాట. అలా ఇంత టైం లేట్గా జరుగుతూ ఉంది. సో అంటే అన్ని క్యాస్టుల వాళ్ళు కలిపి కమ్యూనిటీగా యూనిట్గా ఉంటారనమాట. అందుకోసమే. సో ఇంతకుముందు ఎవరో చనిపోయారని, దానికి ముందు ఎవరో డెలివరీ అయ్యారు, కొన్ని ఇండ్లు వాళ్ళు చేయకూడదని అలా పెండింగ్ పెట్టారనమాట. అందుకే ఇంత లేట్గా. సో ఫైనల్గా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానమాట. సో ఇంకొచ్చి రాగా రాగానే మా అమ్మ నానిని అయితే ఎత్తుకునిందండి. సో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా నాని నా పక్కనే కూర్చో ఉన్నాడు. సో తనకి ఫుల్ హ్యాపీ అనమాట.
గొబ్బియల గొబ్బియల రంగిని రత్నల నీల రంగులే గొబ్బియల.
గొబ్బియల ಎತ್ತರವೋ ಎತ್ತರ ದೇಸಿನಾಥ ಗೊಬ್ಬಿಯಲ.
గొబ్బియల ఎతరవాయ తనని తెచ్చినత్త గొబ్బియల.
ಗೊಬ್ಬಿಯಲ ಮಾಯನ್ನಲ ಚಿರಿ ನನ್ನ ಪರಾದ ಗೊಬ್ಬಿಯಲ.
గొబ్బియల తారవాయ తనని తెచ్చినత్త గొబ్బియల.
ಗೊಬ್ಬಿಯಲ ಎದೆ.
ఇక్కడ విన్నారు కదా గొబ్బియాలు సాంగ్ అనేది చాలా బాగా పాడారనమాట. ఇలా వస్తారు ఫెస్టివల్ అప్పుడు, వాళ్ళకి ఏదో ఒకటి మనం ఇవ్వాలి. ఇలా మా అమ్మ అయితే బియ్యము అది ఇచ్చిందనమాట. ఇవి చాలా ఫేమస్ అండి. చిన్నప్పుడు చాలా ఇలాంటి వాటికి వెళ్ళేవాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళంతా. నాకైతే చాలా సిగ్గు అనమాట. వచ్చి రాగానే ఏంటంటే మా అమ్మ నాకి వంట పని అప్పగిచ్చింది. ఎందుకంటే మా అమ్మకి మా ఆయన్ని బాగా చూసుకుంటుందండి. సో ఓపెన్గా చెప్పాలంటే నాకన్నా మా ఆయనకి ఎక్కువగా రెస్పెక్ట్ ఇచ్చి కేర్ చేస్తుందనమాట. ఇంకా మా అమ్మ చేసేది మా ఆయనకు నచ్చదేమో అనే ఫీలింగ్తో నేనే చేయాలి, నువ్వే చెయ్యి అన్నట్టుగా నాకే అప్పగించిందనమాట. అందుకోసం అని చెప్పి నేనే చేస్తూ ఉన్నానండి. ఇటు సైడ్ మటన్ పెట్టాను, మటన్ ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో తనకి నచ్చినట్టుగా చేస్తాను అని మా అమ్మ ఉద్దేశం అనమాట. ఇంకైతే కిచెన్ ఉందండి, కానీ అక్కడ ఇప్పుడే జర్నీ చేసి వచ్చాను కదా, అంత దూరం నుంచి ఇక్కడ మా మేమున్న దగ్గర నుంచి వన్ ఫిఫ్టీ అలా వస్తుంది అనమాట. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అలా వస్తుంది. ఇంకా అంత లాంగ్ డిస్టెన్స్లో జర్నీ చేసి వచ్చింది కాబట్టి ఎందుకు అని మా అమ్మ <clears throat> gas అనేది మొత్తం కూడా తీసుకొని వచ్చి కింద పెట్టేసింది అనమాట. ఇంకా తర్వాత అటు సైడ్ మా అమ్మ ఒక కర్రీ, చికెన్ కర్రీ, ఇటు సైడ్ నేను మటన్ ఫ్రై ఇద్దరం కలిసి చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వీడియో తీస్తున్నది మా అమ్మ వాళ్ళ అక్క అనమాట. పాపం తనకు వీడియో తీయడం సరిగ్గా రాదండి, ఎలాగో అలాగో వచ్చినట్టుగా కొద్దిగా తీస్తూ ఉంది. సరే అన్నట్టు నేను కూడా పెట్టాను. ఇంకేం చేస్తాం, మనం ప్రతి చోటకి మనమే తీసుకొని వెళ్ళలేం కదా ట్రైప్యాడ్స్ అవన్నీ కూడా. సో <coughs> ఇక్కడ ఏంటంటే ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. మటన్ అయితే ఫ్రై లాగా చేస్తూ ఉన్నాం, కర్రీ అయితే చేయలేదండి. చేసింది ఒకటే కానీ అందులో నేను ఉప్పు కూడా చూడలేదనమాట. సో ఎందుకో నాన్ వెజ్ ఏమీ ఎక్కువగా అయితే తినలేదండి. ఇంకా పాపం మా అమ్మ రాను రాను చాలా బ్లాక్గా అయిపోతుంది, ఎందుకో పాపం అసలు కలర్ చేంజ్ అయిపోతూ ఉందనమాట. సో అది నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది, ఎందుకు అలా అయిపోతుందో ఏంటో అని. ఇంకా చేసేసాను. ఫైనల్గా కొద్దిగా మగ్గాలన్నమాట, అందుకోసమే మళ్ళీ లోపల నుంచి తెచ్చాను. ఇంకా ఈసారి ఎప్పుడు నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏదైనా పని ఉంటుంది అనే ఫీలింగ్ ఉండదండి. కాకపోతే ఈసారి ఎందుకు మరి నాకే అప్పగించిందనమాట, ఎప్పుడు లేదు. సో ఎప్పుడు కూర్చున్న చోటికి ఇది అయిపోయిన తర్వాత అంతేలేండి, కూర్చున్న చోటికి అన్నీ అనమాట నిజంగా. సో ఏ ఆడబిడ్డ అయినా ఇంట్లో చాలా హ్యాపీగా ఉంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా హ్యాపీగా ఉంటుంది అనుకోండి. కానీ మనం కూర్చున్న చోట మనకు అందివ్వడానికి మనకు అక్కడ ఏమి మన అమ్మ వాళ్ళు ఉండరు. సో ఇంట్లో ఉన్నంత ఉన్నంత వరకు నాకు తెలిసినంత వరకు హ్యాపీగా ఉండాలి అంతే అనమాట. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇది, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.